హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇంతకు ముందు మంత్ర సాధన ప్లేలిస్ట్ లో భేతాళ వశీకరణ భేతాళ మంత్రం పెట్టి ఉన్నాం. ఆ ప్రసంగం వినండి, అవగాహన పెంచుకోండి. ఈ మంత్రము అతి సునాయాసముగా అతి శీఘ్రముగా భేతాళని వశం చేయగలదు. ఇది వీరభద్రుని యొక్క భేతాళులలో ఒక భేతాళుని మనకు వశం చేసి మన కార్యక్రమాలన్నీ నెరవేర్చగలదు. భేతాళుడు పక్కన ఉంటే మహాశక్తివంతులైన మహావీరుడు మన పక్కన ఉంటే ఎలా అనుభూతి వస్తుందో అటువంటి అనుభూతులు మనకు కల్పిస్తాడు. ఈ భేతాళ ఉపాసన చేయాలనుకునే వాళ్ళు శివుని యొక్క ఆరాధన చేస్తూ, శివాలయ దర్శనము చేస్తూ, శివునికి అభిషేకములు చేస్తూ, వీరభద్ర స్వామికి మననం చేసుకుంటూ ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. వీరభద్ర పరివార దేవతలలో ఇప్పుడు మనం చెప్పే భేతాళుడు ఉన్నాడు కాబట్టి వీరభద్రుని అనుగ్రహం పొంది ఈ భేతాళుని యొక్క ఉపాసన చేస్తే అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూర్చగలడు, వశం కూడా కాగలడు. ఒకవేళ ఎవరికైనా సరే భేతాళ వహ్యం జరిగి అనగా ఆవేశం జరిగి ఇబ్బంది పడుతుంటే ఈ మంత్రముతో 11 సార్లు అక్షతలు మంత్రించి వారిపై చల్లితే చాలు, వారి ఒంట్లో ఉండే బేతాళుడు బయటికి వెళ్ళిపోతాడు. భూతము, ప్రేతము, పిశాచము ఎటువంటి గాలివాటములైనా సరే ఈ మంత్రము 11 సార్లు అక్షతలకు అభిమంత్రించి వారిపై చల్లితే చాలు, వారు తక్షణమే ఉపశమింపబడతారు. కాగా ఏదైనా ఒక గృహంలో, స్థలంలో భూత ప్రేత పిశాచములు నివాసం చేస్తున్నాయి అన్నప్పుడు ఈ మంత్ర సాధకుడు అనగా ఈ మంత్రసిద్ధి పొందినవాడు 11 సార్లు లేక 21 సారి అభిమంత్రించిన అక్షతలు ఇస్తే చాలు, లేక తెల్లావాలు, పసుపు నీళ్లు 11 సార్లు లేక 21 సారి అభిమంత్రించి ఆ స్థలంలో గాని ఆ ప్రాంతంలో గాని చల్లితే అక్కడ ఉండే ఇబ్బందులన్నీ తక్షణమే తొలగిపోతాయి. ఈ మంత్రం నాకు ఎరుపు వస్త్రములు, ఉత్తర అభిముఖము, శుచి శుభ్రతలు పాటిస్తూ సుస్నాతులై ఉంటూ మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. ఎర్రని పుష్పములు మరియు పేలాలు అనగా ధాన్యం యొక్క నెయ్యలు, ధాన్యంతో చేయబడిన పేలాలు ప్రసాదంగా నివేదన చేయడం వలన అతి శీఘ్రంగా ప్రసన్నత చేకూర్చగలడు. ఈ మంత్రము 21 రోజులోగా లేక 42 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసి తర్వాత గురువు వద్దకు వెళ్లి పంచాంగ విధులు పూర్తి చేసుకున్న వారు, అంటే కేవలం బేతాళుని యొక్క ప్రసన్నత కోరువారు, బేతాళుని యొక్క అనుగ్రహం కోరువారు 22 రోజులు 11 మాలలు జపం చేస్తే చాలు. ఒకవేళ బేతాళుని యొక్క ప్రసన్నతే కావాలనుకున్న వాళ్ళు 1,00,000 జపం పూర్తి చేసుకుని గురువు వద్దకు వెళ్లి పంచాంగ విధులు పూర్తి చేసుకుని తర్వాత రాత్రి 12 గంటల నుండి 3 గంటలలోగా అష్టదిగ్బంధన యంత్రముతో, ఆకర్షణ మంత్రముతో ఈ మంత్రము జపం చేస్తే బేతాళుడు 11 రోజుల్లోగా దర్శనం ఇవ్వగలడు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు భేతాళ వశీకరణ మంత్రము.
ఓం హ్రీం శ్రీం ఆం హ్రీం క్రోం తురు తురు భేతాళాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం శ్రీం ఆం హ్రీం క్రోం తురు తురు భేతాళాయ స్వాహ. మంత్రం మరోసారి. ఓం హ్రీం శ్రీం ఆం హ్రీం క్రోం తురు తురు భేతాళాయ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ ఈ మంత్ర జపం చేస్తే అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలడు. మద్యము మాంసము ఇతనికి అభ్యాసం చేయడం వలన తర్వాత మనం చాలా ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. దానిని దృష్టిలో ఉంచుకొని ఈ జపం చేసిన మనం కూడా దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ బేతాళుడు మూడు విధములుగా ప్రసన్నత ఇస్తాడని ఇంతకు ముందు చెప్పుకున్నాం. వైద్యమునకు, జ్యోతిష్యమునకు లేదా మనకు సహకారిగా ఉండేందుకు. అందరికంటే మన దగ్గర ఉంటూ మనం చెప్పే పనులు చేసే సహకార బేతాళుడు యోగము చేయడమే చాలా కష్టం. వైద్యము అన్నిటికంటే సహజము, జ్యోతిష్యము మధ్యమము. దాన్ని అనుసరించి మీరు విధులు గావించవలసి ఉంటుంది. చేయండి, చేసి తగు ఫలితములను పొంది సర్వవిధములైన మనోవాంఛలను తీర్చుకొని ఇహమందు సర్వసుఖములను భోగిస్తూ పరమందు మోక్షమును కూడా ప్రయత్నం చేయాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం మన బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.